చిన్నారులకు చుక్కల మందు వేయడం వల్ల పోలియో వ్యాధి రాకుండా శాశ్వతంగా రక్షించుకోవచ్చునని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులకు చుక్కల మందులు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలియో రహిత దేశాన్ని నిర్మించాలని తెలిపారు. అప్పుడే పుట్టిన బిడ్డల నుండి మొదలుకొని ఐదు సంవత్సరాల లోపు వయసున్న చిన్నారులకందరికీ తప్పనిసరిగా చుక్కల మందులు వేయించాలని తల్లిదండ్రులను కోరారు. చిన్నారులకు జ్వరం, జలుబు, దగ్గు వంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా కూడా వారికి చుక్కల మందు వేయించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ వంద శాతం లక్ష్యాన్ని విజయవంతం చేయడానికి ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, యువజన సంఘాల ప్రతినిధులు సహకారం అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ ఇందుప్రియ, జిల్లా వైద్యాధికారి లక్ష్మణ్ సింగ్, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి డాక్టర్ అనిల్ కుమార్, డాక్టర్ సుజాత, వైద్యులు శ్రీనివాస్, జిల్లా Red Cross Society chairman Rajanna, Rotary Club ప్రతినిధులు, ఎన్సీసీ వాలంటీర్లు పాల్గొన్నారు.
అమ్మా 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 సైడ్ అమ్మా.